ధనిక పెద్ద కోడలు వర్సెస్ పేద చిన్న కోడలు. ఉదయం సమయం 8 గంటలవుతోంది. ఇంటి ముందు ఆగిన ఆటో నుంచి శారదా ప్రసాదులు దిగారు. శారద బట్టల సంచి పట్టుకుని,
ఏమండి, నేను ఇంట్లోకి వెళ్తున్నాను, మీరు ఆట అతనికి డబ్బులు ఇచ్చి వచ్చేయండి.
సర్లే శారదా. శారద హాల్లోకొచ్చింది. ధనిక పెద్ద కోడలు anamika పూజగదిలో కూర్చుని బుద్ధిగా భక్తితో పూజ చేస్తుంటే, పేద చిన్న కోడలు అంజలి సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ ఉంటుంది. శారదకి కోపమొచ్చింది. ప్రసాద్ శారద దగ్గరికి వచ్చాడు. మన రూంలోకి వెళ్లకుండా ఎక్కడేం చేస్తున్నావు శారదా?
మన ఇంటికి వచ్చిన ధనిక పేద తోడు కోడలను చూడండి.
ప్రసాద్ వాళ్ళిద్దరి వైపు చూశాడు. ధనిక పెద్ద కోడలు anamika చక్కని పట్టుచీర కట్టుకొని నగలు వేసుకుని మహాలక్ష్మిలా పూజ చేస్తూ అదృష్టంలాగా కనిపించింది. పేద చిన్న కోడలు అంజలి పాత బట్టలు వేసుకున్న దరిద్రంలా అనిపించింది ప్రసాద్కి. ఆ చూశానులే శారదా, అయితే ఇప్పుడేమైందంట?
డబ్బున్న పెద్ద కోళ్ళేమో బుద్ధిగా పొద్దున్నే లేచి ఇంటి పనిచేసి చక్కగా భక్తితో పూజ చేస్తంటే, పేదింటి నుంచి వచ్చిన చిన్న కోళ్ళేమో టీవీ చూస్తా ఉంది. అయినా నాకు చిన్న కోడల మీద ఎట్టాంటి కోపం రావద్దు కదా.
అవును శారదా, పేద చిన్న కోడలు అంజలిపైన ఎలాంటి కోపాన్ని తెచ్చుకోవద్దు. ఆఫీస్ నుంచి చిన్నోడు అరవింద్ ఇంటికి రాగానే ఏడుపు మొహం పెడుతుంది.
అంజలి చెప్పిందే కొడుకు నిజమని నమ్ముతాడు, మనతో గొడవలు పడతాడు, అంతేగా.
నీకు తెలిసిందేగా శారదా, నేను మళ్ళీ చెప్పేదే ఉంది. పదా రూంలోకెళ్ళి ఇష్టాన్ని తీసుకుందాం. ప్రసాద్ అలా చెప్తుండగా పూజ ముగించుకుని anamika హాల్లోకి వచ్చింది. సంచి పట్టుకుని నిలబడ్డ అత్తమామలు కనిపించారు. ప్రేమగా వాళ్ళ దగ్గరికి వచ్చింది.
అత్తయ్య, మావయ్య ఎలా ఉన్నారు? ఊరి నుంచి ఎప్పుడొచ్చారు? బాగున్నాం కోళ్ళ.
ఇప్పుడే వచ్చాను తల్లి, నువ్వు పూజ చేస్తున్నావు కదా అని పిలవలేదులే.
ఉండండి మావయ్య, వేడివేడిగా టీ తీసుకొస్తాను.
ఇప్పుడు వద్దులే అమ్మా, స్నానం చేసుకొని వస్తాము, వేడివేడి దోశలేసి పెట్టు.
తప్పకుండా మావయ్య. అత్తయ్య, మరి మీరేం తింటారు? నాకు కూడా దోశలు వేసేయలే, పూరీలు చేయాలంటే అంత కష్టపడాలి. అయ్యో అత్తయ్య, ఇంటికి పెద్ద కోడలుగా మిమ్మల్ని ప్రేమగా అభిమానంగా చూసుకోవాల్సిన బాధ్యత నా మీదుంది. నీకిష్టమైన పూరీలు చేస్తాను, స్నానం చేసి రండి. అక్క, నాకు మసాలా దోశ వేయి. 2 చాలా చెల్లి, 3 వేయినా? 3 వెయ్యక్క, నీ సంతోషాన్ని నేనెందుకు కాదంటాను చెప్పు.
శారదకి కోపం కంట్రోల్ కాలేదు.
నీకు కొంచెమైనా బుద్ధుందా అంజలి? ఉంది కాబట్టే కదా అత్తయ్య ఇలా సోఫాలో కూర్చుని టీవీ చూస్తున్నాను. నువ్వు ఇంటికి వచ్చిన చిన్న కోళ్ళవే, నేను కాదనలేదు కదా అత్తయ్య. అంతేకాదంజలి, నువ్వు పేదింటి నుంచి వచ్చిన అమ్మాయివి, ఇంటి పనులను నువ్వే చెయ్యాలి. కానీ పెద్ద కోళ్ళు డబ్బున్న అమ్మాయి anamikaకి పని చెబుతున్నావు, కొంచెమైనా పనులు సహాయం చేయకుండా టీవీ చూస్తున్నావు. ఇలా చూడండి అత్తయ్య, నేను పేదింటి అమ్మాయినే కావచ్చు, కానీ తమరు అడిగిన కట్నం తీసుకొచ్చాను కదా. అందుకే అత్తయ్య నేనైతే ఏ పని చేయను.
anamika నీకంటే ఎక్కువ కట్నం తీసుకొచ్చింది అంజలి. ఆయన ఇంటి కోడలుగా చేయాల్సిన పనులన్నిటినీ బుద్ధిగా శ్రద్ధగా చేసుకుంటుందిగా. నువ్వు తీసుకొచ్చిన 2-3 లక్షల కట్నానికే నువ్వెంతలా బిల్డప్లు ఎత్తున్నావు. ఎళ్ళు ఎళ్ళు అంజలి, ఎళ్ళు, అనామికకు సహాయం చేయి, ఎళ్ళు. నేను ఎలాంటి సహాయం చేయనత్తయ్య, ఇక్కడే కూర్చొని టీవీ చూస్తూ ఉంటాను. నిన్ను మార్చడం నా వల్ల కాదు, ఇక నీకు బుద్ధి రాదు
అని శారద అక్కడి నుంచి వెళ్ళగానే ప్రసాద్ కూడా ఏమీ మాట్లాడకుండా వెళ్తాడు.
అంజలి, నువ్వు టీవీ చూస్తూ ఉండు, నేను రెడీ అయ్యాక పిలుస్తాను. అలాగే అక్క.
anamika కిచెన్లోకి వెళ్ళింది. అంజలి టీవీ చూస్తూ ఉంటుంది. anamika దోశలు వేస్తూ ఉంటుంది. ఓ అరగంట తర్వాత శారదా ప్రసాద్లు రెడీ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. anamika అన్నింటినీ రెడీ చేసింది. శారదా ప్రసాద్లతో పాటు అంజలి ఎంతో సంతోషంగా anamika చేసిన రుచికరమైన వంటల్ని తింటుంది.
నిజం చెప్పనా పెద్ద కోళ్ళ, నీ చేతి వంట తింటా చచ్చిపోవచ్చు తెలుసా. ఇప్పుడు తిన్నారుగా, మరెప్పుడు చచ్చిపోతారు?
శారద కోపంగా చూసింది. anamika ముసిముసిగా నవ్వుకుంది.
నువ్వెంత కోపంగా చూసినా ఏం లాభం లేదత్తయ్య. తమరెప్పుడు పోతారో చెప్తే తగిన ఏర్పాట్లు చేసుకుంటాం కదా, ఏమంటారక్క? చాలే అంజలి, నువ్వు నీకు ఇష్టమైనవి తిను.
అంజలి తింటూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. శారద ఏ పని చెప్పినా పేద చిన్న కోడలు అంజలి చెయ్యనని ముఖం మీదే చెప్పేస్తూ శారదని ఎంతో బాధపెడుతూ ఉంటుంది. ఒకరోజున ధనిక పెద్ద కోడలు anamika తల్లిదండ్రులు ధనుంజయ్, శ్యామల వాళ్ళు ఇంటికొచ్చారు. శారద వాళ్ళని సోఫాలో కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటుంది.
నిజం చెప్పనా శ్యామలొదినా, anamika మీ కూతురుగా మీ ఇంట్లో ఎట్టా ఉంటుందో నాకు తెలియదు గాని మా ఇంట్లో మాత్రం కోడలుగా ఉంటున్నప్పుడు మమ్మల్ని బంగారులాగా చూసుకుంటుంది.
అవును బావగారు, anamika మాకు కోడలు కాదు, నాకైతే మా అమ్మలా అని చెప్పుకోవచ్చు అని చెప్తూ ఉంటే అంజలి కిచెన్లోకి వెళ్ళటం శారద చూసింది.
చిన్న కోళ్ళ ఇల్లు anamika వాళ్ళ అమ్మ నాన్నలో. అయితే ఇప్పుడు ఏమంటారు? నీకు పెదనాన్న పెద్దమ్మ అవుతారే, వాళ్ళకి నీళ్ళు తీసుకొచ్చివు. ఇలా చూడండి అత్తయ్య, నేను ఈ ఇంటికి కోడల్ని, పని మనిషిని కాదు. వాళ్ళకి నువ్వే తీసుకొచ్చివు. నాకు మరొకసారి పనులు చెప్పకండి
అని కోపంగా వెళ్ళిపోతుంది. వాళ్ళందరి ముందు శారద చిన్నబుచ్చుకుంటుంది.
మరేమీ పర్వాలేదులే వదినా. ఇంతకీ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది? ఫ్రెండ్ వాళ్ళింటికి వెళ్ళిందిలే వదినా, సాయంత్రానికి వచ్చేస్తానని కూడా చెప్పింది. మీతో కాసేపు మాట్లాడిన తర్వాత నేనే చెబుదాం అనుకున్నా.
సర్లేండి బావగారు, anamika వచ్చిన తర్వాత మేం వచ్చి వెళ్ళామని చెప్పండి. సరే బావగారు. ధనుంజయ్, శ్యామల ఆ ఇంటి నుంచి వెళ్ళిపోయారు. కోపంగా తన గదిలో పడుకున్న చిన్న కోడలి దగ్గరికి వచ్చింది శారద.
కోపంగా,
ఎంత పొగరే నీకు, ఇంటికొచ్చిన ఈ అంకల ముందు పరువు తీస్తావా? మనలో మనకి ఎన్నైనా గొడవలుంటే తర్వాత చూసుకోవాలి, కానీ ఇట ఇంటికొచ్చిన వాళ్ళ ముందు నువ్వు అవమానం చేస్తావా? ఇక నిన్ను భరించడం నా వల్ల కాదు. కొడతారా ఏమిటి? లేదంటే నన్ను ఇంట్లో నుంచి పూర్తిగా మా ఇంటికి పంపిస్తారా ఏమిటి? లేదు లేదు చిన్న కోళ్ళ, నిన్ను ఎక్కడికి పంపించను, నువ్వెక్కడే ఉండాలి. లేదంటే నా కొడుకు అరవిందు నాతో గొడవ పెట్టుకుంటాడు. కొడుకు దృష్టిలో నేను చెడ్డ తల్లిని కావడం నాకు ఇష్టం లేదు. నువ్వెన్ని తప్పులు చేసినా నేను భరిస్తాను. అంతకు మించి తమరు చేసేది కూడా ఏం లేదులే, వెళ్ళండి.
శారద ఏమీ మాట్లాడకుండా బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పటినుంచి శారద అంజలికి అసలు పని చెప్పటమే మానేస్తుంది. ఇంట్లో పని మొత్తం anamika చేస్తూ ఉంటుంది. ఒకరోజున ఆఫీస్ నుంచి అరవింద్ కోపంగా ఇంటికొచ్చాడు. సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్న అంజలి ఎదురుగా కనిపించింది. అంజలి అని అరిచాడు. ఇంట్లో ఉన్న వాళ్ళంతా ఉలిక్కిపడ్డారు. అందరూ హాల్లోకొచ్చారు. కూర్చున్న అంజలి భర్త అరవింద్ అరుపుకి లేచి నిలబడింది. అయోమయంగా,
ఏమైందండి, ఎందుకలా అరుస్తున్నారు?
నువ్విక నుంచి మా అమ్మా నాన్నలకి, మా వదినకి, మా అన్నయ్యకి ఎవరికీ ఎదురు చెప్పటానికి వీల్లేదు. ఎవ్వరు ఏ పని చెప్పినా చెయ్యాలి. బుద్ధిగా ఈ ఇంటి కోడల్లా నడుచుకోవాలి.
ఏమైంది మీకు? తమరు అడిగిన కట్నం తీసుకొచ్చి ఇచ్చాను కదా.
అవును ఇచ్చావు, కానీ ఎలా ఇచ్చావో నీకు తెలియదు కదా.
నాకు తెలియకపోవడం ఏంటి, మొత్తం నాకు తెలుసు. ఎంతో కష్టపడి మా అమ్మా నాన్నలు ఒక్కొక్క రూపాయి దాచిపెడుతూ చేసిన 3 లక్షలు తీసుకొచ్చి కట్నం కింద ఇచ్చారు కదా.
నీ ముఖం. మా వదిన anamika చాలా పెద్దింటి నుంచి వచ్చింది. చిన్న కోడలు ఏమీ తీసుకురాకుండా ఉంటే ఏం బావుంటుందని మా అమ్మ ఆలోచించి తనే 3 లక్షల్ని తీసుకెళ్లి మీ అమ్మ నాన్నలకిచ్చింది. ఈ విషయం నీకసలు తెలుసా?
మీరు చెప్పేది నిజమా?
నిజం అంజలి, నేను ఆఫీస్కి వస్తుంటే దారిలో మీ నాన్న కనిపించాడు. అప్పుడు నాకీ నిజం తెలిసింది. అప్పుడు అంజలికి తాను ఇన్నాళ్ళు చేస్తున్న తప్పేంటో తెలిసొచ్చింది. అత్తగారు శారద దగ్గరికి ప్రాయశ్చిత్తంగా వెళ్ళింది.
నన్ను మన్నించండి అత్తయ్య. ఎట్టా చూడు చిన్న కోళ్ళ, ఇందులో అయితే నేను చేసిన గొప్ప పనేమీ లేదు. అంత పెద్ద కోళ్ళ anamika చెప్పినట్టు చేశా. ఆ డబ్బులు కూడా anamika ఇచ్చింది. అక్క అంజలి, మా మరిది అరవిందు నిన్నెంతగానో ప్రేమించాడు. నువ్వు లేకపోతే బ్రతకలేనన్న పరిస్థితికొచ్చాడు. పేదింటమ్మాయిని ఈ ఇంటికి కోడలుగా ఒప్పుకోనని అప్పుడు అత్తయ్య వాళ్ళు బెట్ చేశారు. నాకు మాత్రం అలాంటి పట్టింపులేమి లేవు. మా అరవిందు సంతోషంగా ఉండాలి. అందుకే నేను అత్తయ్యతో మాట్లాడి ఆ డబ్బులిచ్చి పంపించాను చెల్లి. నా కోసం ఇంతమంది ఇంతలా ఆలోచించి ఈ ఇంటికి కోడలుగా చేసుకున్నారని నాకు ఇంతకాలం అర్థం కాలేదక్కా. ఇప్పుడు అర్థం చేసుకున్నాను. నన్ను మన్నించక్కా. మనలో మనకి క్షమాపణలు ఎందుకు అంజలి? పేరుకి మనం తోటికోడళ్ళమైనా సొంత అక్క చెల్లిలా కలిసిమెలిసి ఉండాలి. ఏమంటావ్? అలాగే అక్క.
అని చెప్పిన అంజలి ఆ క్షణం నుంచి పూర్తిగా మారిపోతుంది. anamikaని ఏ పని చెయ్యనివ్వకుండా అంజలినే అన్ని పనులు చేస్తూ అందరినీ ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
కొత్త కోడలి కాపురం పేరున్న ఒక మల్టీనేషనల్ హాస్పిటల్లో రమేష్ హార్ట్ సర్జన్గా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. హార్ట్ ప్రాబ్లంతో తన దగ్గరకొచ్చిన వాళ్ళని అభిమానంగా పలకరిస్తూ ప్రేమతో మాట్లాడుతూ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఒక రోజున తన క్యాబిన్లో కూర్చొని నెక్స్ట్ అతని తల్లిదండ్రులు శారదా ప్రసాదులు లోపలికొచ్చారు. కంగారు పడుతూ, మమ్మీ, డాడీ, మీలో ఎవరికేమైంది? మార్నింగ్ నేను హాస్పిటల్కి వచ్చేటప్పుడు బాగానే ఉన్నారు కదా, ఇంతలో ఏమైంది? ముందు కూర్చోండి. డాక్టర్వి నువ్వే అంతలా కంగారు పడితే ఇంకా గుండె నొప్పితో నీ దగ్గరికి వచ్చే వాళ్ళకి నువ్వేం ట్రీట్మెంట్ చేస్తావు బాబు? డాడీ, ఏమైంది మమ్మీ? కూర్చో. శారద పేషెంట్ కూర్చుని స్టూల్ మీద కూర్చుంది. చెప్పు మమ్మీ, ఎక్కడ పెయిన్ వస్తుంది? ఎప్పటి నుంచి వస్తుంది? అసలేం తిన్నావివ్వాలా?
ఈ గుండెల్లో గత 2 ఏళ్లగా నా కొడుకు పెళ్లి చేసుకోవడం లేదని బాధతో కూడిన నొప్పి వస్తుంది డాక్టర్ గారు.
అమ్మా, ఇంటి దగ్గర పెళ్లిగోలా, ఇలా పేషెంట్లాగా హాస్పిటల్కి వచ్చి కూడా పెళ్లిగోలేనా? ఇలా నా టైం అంతా వేస్ట్ చేయకండి. గత 2 ఏళ్లుగా చెప్తున్నదే ఇప్పుడు చెప్తున్నాను. నీకు నచ్చిన నీ స్నేహితురాలి కూతురు మాలినిని మాత్రం పెళ్లి చేసుకోను
మీ డాడీకి ఇష్టమైన తన స్నేహితుడి
అని శారద చెప్పబోతూ ఉంటే రమేష్ మాట మధ్యలో కల్పించుకొని, మమ్మీ, నేను చెప్పేది పూర్తిగా విను. డాడీ చెప్పిన తన స్నేహితుడి కూతురు కీర్తిని కూడా పెళ్లి చేసుకోను. నేను లవ్ చేసే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. కొడుకు రమేష్ ఆ మాట చెప్పగానే శారదా ప్రసాదులు నవ్వుకుంటారు. వాళ్ళ నవ్వులు విని నర్సు లోపలికొస్తుంది. రమేష్ కొంచెం కోపంగా చూస్తాడు. శారదా ప్రసాదులు నవ్వటం ఆపేసి అయోమయంగా డాక్టర్ కొడుకుని చూస్తూ ఉంటారు. What sister
ఒక ఎమర్జెన్సీ కేసు వచ్చింది డాక్టర్.
అని చెప్పి నర్స్ వెళ్ళిపోతుంది. చూసించాలు, ఇక నుంచి మీరు వెళ్ళండి, నాకు ఎమర్జెన్సీ కేసు వచ్చిందంట. రమేష్ అలా చెప్పి వెళ్ళిపోతాడు. శారదా ప్రసాదులు మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. anamika ఎమర్జెన్సీ వార్డు దగ్గర నిలబడి ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్ రమేష్ ఎమర్జెన్సీ వార్డులోకి వెళ్ళిపోయాడు. శారదా ప్రసాదులు కారులో ఇంటివైపు వెళ్తూ ఉంటారు.
మన డాక్టరు ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పడం నాకు నచ్చలేదండి.
ఇలా చూడు శారదా, నేను తీసుకొచ్చిన సంబంధం చేసుకోనని, నువ్వు తెచ్చిన సంబంధము చేసుకోనని చెప్పటంతో పాటు అసలు నేను పెళ్ళే చేసుకోనని, ఇలా డాక్టర్ వృత్తిలో గుండె ఆపరేషన్ చేసుకుంటూ ఉంటానని చెప్పలేదుగా. అందుకు మనం సంతోషించాలి శారదా.
ఆ మాట అంటే కొడుకని కూడా చూసేదాన్ని కాదు, డాక్టర్ అని కూడా ఆలోచించుకుంటూ కొట్టేసేదాన్ని.
శారదా, ఏదేమైనా ఆడు పెళ్లి చేసుకుంటానని ఒప్పుకున్నాడు. కాకపోతే మనం చూసిన సంబంధాలు కాదు, ప్రేమించి పెళ్లి చూసుకుంటానని చెప్తున్నాడుగా. ప్రసాద్ కారుని జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు.
నాకు మీకు నచ్చిన అమ్మాయిని కాకుండా వేరే అమ్మాయిని మన ఇంటికి కోడలుగా ఎట్టా తెస్తాడో నేను చూస్తా. కోడలకు వచ్చిన అమ్మాయి మనలాగా డబ్బున్న అమ్మాయి అయితే ఎట్టాంటి బాధ పెట్టను. అదే పేద అమ్మాయి అయితే ఇక నేను చెప్పడం ఎందుకు, ఎట్టాగో మీరే చూస్తారుగా.
ఇదిగో, ఇట్లాంటి చెత్త చెత్త ఆలోచనలు గట్రా చేయబాకు. కొడుక్కి తెలిస్తే బాధపడతాడు, మన నుంచి దూరంగా వెళ్ళిపోతాడు. అలా ఇద్దరూ కారులో ముందుకు వెళ్తూ ఉంటారు. ఓ గంట గడిచింది. anamika ఎమర్జెన్సీ వార్డు దగ్గర నిలబడి ఏడుస్తూనే ఉంటుంది. నర్స్ anamika దగ్గరికి వచ్చింది.
ఇలా చూడమ్మా, డాక్టర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు
అని నర్స్ చెప్పి వెళ్ళిపోయింది. anamika డాక్టర్ రమేష్ క్యాబిన్లో కూర్చుని ఉంది. రమేష్ anamikaని చూసి గుర్తుపట్టాడు. నువ్వు రోడ్డు మీద పూల బండి పెట్టుకుని పూలమ్ముతూ ఉంటావు కదా?
అవును డాక్టర్ బాబు, నేను మీకు తెలుసా డాక్టర్ గారు? నేనెప్పుడు మిమ్మల్ని చూసింది లేదు, అందుకే పోల్చుకోలేకపోయాను. మన్నించండి డాక్టర్ బాబు.
అయ్యో, అలా మాట్లాడకు anamika.
నా పేరు కూడా తెలుసా మీకు?
ఒక్క నీ పేరు మాత్రమే కాదు anamika, నీ గురించిన వివరాలు పూర్తిగా నాకు తెలుసు. మీరు బృందావన్ కాలనీలో ఉంటారు. మీ అమ్మగారు మీ చిన్నప్పుడే చనిపోయారు. మీ నాన్నగారు రోడ్డు మీద పూలమ్ముతూ మిమ్మల్ని పెంచుతున్నారు. ఆయనకి హెల్త్ బాగోలేనప్పటికీ మీరే పూలమ్ముతున్నారు.
డాక్టర్ బాబు, మీరు చెప్పింది మొత్తం నిజమేనండి. ఇప్పుడు మా నాన్నగారికి ఎలా ఉంది? ఇది మూడోసారి మా నాన్నగారికి గుండె నొప్పి రావడం.
ఇప్పటికైతే ప్రాణానికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఓ 2 రోజులు ఆపరేషన్ చేయాలి. అందుకు దాదాపుగా ఒక 15 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది మరి. anamika బాధతో ఏడుస్తూ,
అంత డబ్బు నేనెక్కడి నుంచి తీసుకురావాలి డాక్టర్ బాబు?
ఇలా చూడనామిక, నేనిక్కడ పనిచేస్తున్నాను. కావాలంటే నాకు ఫీజు ఇవ్వకు. కానీ హాస్పిటల్కి ఈ 2 రోజుల్లో 10 లక్షలైతే ఖచ్చితంగా కట్టాలి. లేదంటే ఆపరేషన్ చేయరు. మీ నాన్నగారు చనిపోతారు. ఇక ఆ తర్వాత నీ ఇష్టం. anamika బాధగా ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేష్ బెల్లు నొక్కుతాడు. నర్స్ లోపలికి వచ్చింది. రాజే బిల్ సంగతి నేను చూసుకుంటాను, ట్రీట్మెంట్ ఆపొద్దు. నేను మన హాస్పిటల్ ఎండీతో మాట్లాడతాను. బిల్లు కౌంటర్లో చెప్పండి.
ఓకే డాక్టర్, ఇప్పుడే చెప్తాను.
నర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేష్ కారులో anamika ఇంటికి వెళ్తూ ఉండగా దారిలో ఉన్న గుళ్ళోకి వెళ్తున్న anamika ఎదురుగా కనిపించింది. రమేష్ కారుని ఆ గుడి దగ్గర ఆపాడు. ఆ గుడిలోకి వెళ్ళాడు. anamika గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని చూస్తూ
శివయ్య, ఏమిటి తండ్రి ఈ పేద భక్తురాలికి ఇంతటి బాధనిచ్చావు? నేను చిన్నగా ఉన్నప్పుడే మా అమ్మని తీసుకున్నావు, పెంచి పెద్ద చేసిన నాన్నని ఇప్పుడు తీసుకోవాలనుకుంటున్నావు. ఇలా అయితే నేను ఎలా బ్రతకాలి తండ్రి? ఇప్పుడు నేను నా తండ్రిని కాపాడుకోవాలంటే 10 లక్షలు కావాలి, ఎక్కడి నుంచి తేవాలి?
అని అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. పాపం రమేష్కి జాలేస్తుంది. ఏడుస్తూ బాధగా
శివయ్య, నా తండ్రి కంటే ముందు నన్ను తీసుకెళ్ళి తండ్రి.
అని anamika దిక్కులు చూసింది. కొంచెం దూరంలో కొబ్బరికాయలు కొట్టే స్థలం అని రాసిపెట్టి ఉండటం కనపడింది. anamika వేగంగా అక్కడికొచ్చింది. రమేష్ కంగారు పడుతూ anamika దగ్గరికి వెళ్ళాడు. anamika తలని అక్కడ కనిపిస్తున్న రాడ్డుకి కొట్టుకోవాలనిపిస్తుంది. రమేష్ anamikaని అర్థం చేసుకున్నాడు. వెంటనే anamika అని పిలిచాడు. anamika రమేష్ని తిరిగి చూసింది. కన్నీళ్లను తుడుచుకుంటూ,
డాక్టర్ బాబు, మీరెందుకు ఇక్కడికి వచ్చారు? నన్ను ఇలా ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు?
అందుకేనా నా వివరాలన్నీ చెప్పారు?
anamika, మనం ఇప్పుడు శివయ్య గుళ్ళో ఉన్నాం. నేను నిజం చెప్తాను. ఒక రోజున నేను హాస్పిటల్కి వెళ్తుంటే రోడ్డు మీద పూలమ్ముతున్న నిన్ను చూశాను. నువ్వు నాకు బాగా నచ్చావు. నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఈ విషయం మీద మీ ఇంటికొచ్చి మీ అమ్మానాన్నలతో మాట్లాడాలని కూడా అనుకున్నాను.
ఓహో, వెంటనే నా గురించి తెలుసుకోవడం మొదలుపెట్టారు. నాకు అమ్మ లేదని, నాన్న మాత్రం ఉన్నాడని తెలుసుకున్నారు. ఇంతలో ఇలా జరిగింది. ఎలాగో anamika 10 లక్షలు కట్టలేదు, తన తండ్రి చనిపోతాడు, ఈలోగా పెళ్లి చేసుకోవాలని ఇలా వచ్చారు, అంతేనా?
లేదనామిక, నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాను. నువ్వు కూడా నన్ను ప్రేమించాలి. అప్పుడే మనకి పెళ్ళి.
నేను నిన్ను ప్రేమించలేను డాక్టర్ బాబు.
తొందరపడక anamika, నేను చెప్పేది విను. మా ఇంట్లో వాళ్ళు చూస్తున్న అమ్మాయిలకి పెళ్లి చేసుకోవటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. నేను నిన్ను ప్రేమించాను, నిన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పగానే anamika ఆలోచనలో పడింది. ఏంటనామిక ఆలోచన చేస్తున్నావు? నువ్వు నన్ను నిజమైన పెళ్లి చేసుకోవద్దు, నకిలీ పెళ్లి చేసుకుందాం. మీ నాన్నని కాపాడడానికి కావాల్సిన 10 లక్షలు నేనిస్తానుగా. anamika ఆశ్చర్యంగా,
నకిలీ పెళ్లి చేసుకోవాలా? అంటే నేను మీ భార్యగా మీ ఇంటికొచ్చి పని మనుషుల అన్ని పనులు చేసుకుంటూ ఉండాలా?
లేదు లేదనామిక, మనది ఒప్పందం పెళ్లి. 10 లక్షలు నీకు కడతాను. మీ నాన్నకి ఆపరేషన్ చేస్తారు. తాను సంతోషంగా మీ ఇంటికొచ్చే వరకు మా ఇంట్లో నా భార్యగా ఉండు, అంతే. మీ నాన్న వచ్చిన తర్వాత నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు.
మరి నువ్వు కట్టే తాళిని ఎవరు తీస్తారు?
నేను తాళి కట్టలే anamika, నీకు నువ్వే తాళిని మెడలో కట్టుకుంటావు అంతే
సరే డాక్టర్ బాబు, ఇదంతా మా నాన్న కోసం చేస్తున్నాను
అని ఇద్దరూ శివయ్య దగ్గరికి వచ్చారు. లింగాన్ని చూస్తూ దండం పెట్టుకున్నారు. anamika పసుపు కొమ్మని మెల్లో కట్టుకుంటుంది. రమేష్ అనామికాని తీసుకుని ఇంటికొచ్చాడు. శారదా ప్రసాదులు షాక్ అవుతారు. మమ్మీ, డాడీ పెళ్లి చేసుకోమని చెప్పారు కదా, ఇదిగో నేను ప్రేమించిన అనామికాని పెళ్లి చేసుకుని తీసుకొచ్చాను. ఇక మీదట anamika మీకు కోడలు. శారద అనామికాని చూసింది. పేదింటి అమ్మాయి అని అర్థం చేసుకుంది. అయిష్టంగా ముఖం పెట్టింది. శారదకి నచ్చిన మాలిని, ప్రసాద్కి నచ్చిన కీర్తి ఇద్దరూ పెళ్లి చేసుకున్న రమేష్ వైపు చూస్తారు. వాళ్ళు కూడా షాక్ అవుతారు.
మాలిని చూసించాలు, వెళ్ళి ఎర్రనీళ్ళు పట్టుకురా.
కీర్తి, నువ్వెళ్ళి పూల్జల్లు. మాలిని, కీర్తి ఇద్దరూ కోపంగా అక్కడి నుంచి కిచెన్లోకి వస్తారు.
మా ఇంటికొచ్చిన కొత్త కోడలికి మనమేంటో మొదటి రోజు చూపించాలి. అవును మాలిని, కానీ ఎలా?
ఇద్దరూ కాసేపు ఆలోచించారు. కిచెన్లో ఆయిల్ సీసా కనిపించింది. అంతే, మాలిని ఆ సీసాని పగలగొట్టింది.
కీర్తి, నేను ఎర్రటి నీళ్ళతో దిష్టి తీస్తాను. ఈ సీసా ముక్కల్ని పువ్వులు చల్లిన తర్వాత నువ్వు చల్లు. అప్పుడు anamika పువ్వుల మీద నడుచుకుంటూ ఇంట్లోకి వస్తుంది కదా, సీసా ముక్కలు గుచ్చుకుని బాధపడుతూ ఉంటుంది.
అది విని కీర్తి సంతోషిస్తుంది. మాలిని ఎర్రటి నీళ్ళని తీసుకొచ్చి దిష్టి తీస్తూ ఉండగా కీర్తి పువ్వులు చల్లింది. ఆ తర్వాత సీసపు ముక్కల్ని కూడా చల్లింది. anamika ఆ పువ్వుల్లో అడుగుపెట్టింది. సీసపు ముక్కలు గుచ్చుకున్నాయి. రక్తం కారుతూ ఉంటుంది. anamika బాధపడుతూ పువ్వుల్లో నడుచుకుంటూ ఇంట్లోకొచ్చింది. కీర్తి, మాలిని anamika పరిస్థితి చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది కొత్త కోడలి కాపురం పార్ట్ 2లో చూద్దాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.